Audio Jungle. Audio Jungle.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలను ప్రజలు పూర్తిగా తిరస్కరిస్తారని బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు రాగి రాములు అన్నారు. రామాయంపేట పట్టణంలోని శ్రీకర ఫంక్షన్ హాల్లో ఆదివారం నిర్వహించిన మండల బీజేపీ నాయకుల కార్యకర్తల విస్తృత సమావేశంలో ఆయన ప్రసంగించారు. రాగి రాములు మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రతి గ్రామానికి, ప్రతి కుటుంబానికి చేర్చే బాధ్యత మనది. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మోసపూరిత పాలనను ప్రజల దృష్టికి తీసుకెళ్లాలి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ రెండు పార్టీల అభ్యర్థులను చిత్తుగా ఓడి ఓడించి బీజేపీని విజయపథంలో నడిపించాలని ఆయన అన్నారు.
చేసే వాళ్ళు ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా మనోళ్ళందరినీ కూడా తయారు చేసుకొని మన పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలని చెప్పేసి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, అదేవిధంగా జిల్లా పార్టీ పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చూస్తుంటే ఎలక్షన్లు దగ్గరకు వచ్చినాయి కాబట్టి మనందరం కూడా మన పార్టీ మన పార్టీతోనే పేరు, పార్టీ గెలుపు కోసం మన అభ్యర్థులను పోటీ చేపించి గెలిపించుకుంటే మన కార్యకర్తలకు ఏ విధంగా ఉంటది, ఏ ఏ కార్యాలయాలలో ఆఫీసులలో ఎటువంటి పనులు ఉంటాయి అని చెప్పేసి మనందరికీ కూడా తెలుసు. మనం పదేళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డాం టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు, అనేకంగా బెదిరింపులకు పాల్పడ్డారు పాల్పడ్డారు. సంక్షేమ పథకాలు కూడా ఎవరెవరికి మనల్ని టార్గెట్ చేసిన సందర్భాలు కూడా మనందరికీ కూడా తెలుసు. మనం ఇప్పుడు ఏం చేయాలని అంటే మన కార్యకర్తలు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా మనం గెలిపించుకుంటే ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, మున్సిపల్ ఆఫీస్ కానీ, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కానీ ఏ పనులైనా మన కార్యకర్తలకు చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మన కార్యకర్తలు బతుకుతారు. రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్లకు కూడా మనము ఏ విధంగా ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పేసి గెలిపించుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అమలు కాని హామీలతోని మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ కేవలం ఏ ఏవైతే హామీలు అమలు చేసింది, ఏవి చేయలేదు అనేది మనం కూడా విస్తృతంగా ప్రజల లోపలికి మన కార్యకర్తలకు, ప్రజలకు ఏ ఏ గ్రామాలలో ఏ ఏ వార్డులలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియజెప్పాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది. అరే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అదేవిధంగా మనకు ఎంపీ గారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం కాబట్టి ఇటువంటి మంచి అవకాశము మళ్ళీ ఎప్పుడు రాదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇటువంటి టైంలో మంచి యాక్టివ్గా పనిచేసి గ్రామాలల్లో పార్టీని బలోపేతం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మండల విస్తృత స్థాయి సమావేశం పక్షాన, మండల పక్షాన మీకు అందరికీ కూడా శుభాభినందనలు. భారతీయ జనతా పార్టీ ఈరోజు రాష్ట్రంలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఈ స్థానిక ఎన్నికల పైన చాలా ఫోకస్ చేస్తూ ఉంది. గతంతో పోల్చినట్టయితే మనం ఎమ్మెల్యే ఎలక్షన్లకు కానీ, ఎంపీ ఎలక్షన్లకు కానీ పట్టణ ప్రాంతాల్లో ఎలక్షన్లు భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటుండే. అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా అందరూ కూడా అట్లనే ఆలోచించే క్రమంలో ఆ ఎన్నికలన్నీ అట్లా జరిగినాయి. కాలక్రమేణా జరుగుతున్న సమ జరుగుతున్న క్రమంలో పదకొండు సంవత్సరాలు సుదీర్ఘమైన చరిత్ర. మనం ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో తీసుకున్నట్టయితే కాంగ్రెస్ తర్వాత అత్యధికంగా దేశానికి ప్రధానమంత్రిగా సుస్థిరమైన ప్రభుత్వాన్ని అందించిన ఘనత ఏదైతే ఉందో అది కేవలం భారతీయ జనతా పార్టీ మోడీతో మాత్రమే సాధ్యమైంది. అంత గొప్ప నాయకత్వం ఈరోజు మన దేశంలో మనం చాలా చూస్తూ ఉన్నాం. అనేక గ్రామాల్లో నేను తిరుగుతున్న క్రమంలో ఈ మధ్య కాలంలో ఈ రెండు సంవత్సరాలలో తిరుగుతున్నాం, చాలా చూస్తాం మనం. భారతీయ జనతా పార్టీ గురించి అనేక గ్రామాల్లో తిరిగినప్పుడు ఈరోజు భారతీయ జనతా పార్టీ పదహారు మనకు సర్పంచులు ఉంటే, ఏడు ఎంపీటీసీలు ఉంటే, జెడ్పీటీసీ ఉంటే ఖచ్చితంగా ఏడు ఎంపీటీసీలలో మనకున్న రిపోర్ట్ ప్రకారము నేను అనేక గ్రామాల్లో తిరుగుతున్న క్రమంలో ఐదు ఎంపీటీసీలు గెలిచి రామాయంపేటలో మండల ప్రెసిడెంట్, మండల అధ్యక్షుడిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రేపు ఇరవై మూడు రోజు భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు కాబోయే అవకాశం ఉన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. అదేవిధంగా సర్పంచులు కూడా మనం చాలా చూస్తాం. పదహారు మంది ఇప్పుడు మనకు సర్పంచులుగా పోటీ చేయాల్సిన అవసరం ఉంది. చాలామంది కొంత వెనకాడు, కొంత అందరితో మాట్లాడినప్పుడు ఆర్థికంగా ఆర్థికంగా ఆర్థిక ఈ ఆర్థికమైన విషయాలను అధ్యక్షులు కానీ మిగతా వాళ్ళు కానీ చాలా సందర్భాల్లో తీసుకొస్తా ఉన్నారు. మిగతా పార్టీలకు మనకు చాలా తేడా ఉంటుంది. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఉంది, పది సంవత్సరాలు ఉన్నారు వాళ్ళు. పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్న పద్మా దేవేందర్ రెడ్డి అలా అనుచర వర్గం మన రామాయంపేట మండలాన్ని చూసినట్టయితే, నిజాంపేట మండలాన్ని చూసినట్టయితే, రామాయంపేట మండలాన్ని చూసినట్టయితే అనేక గ్రామాలు తిరుగుతూ ఉన్నాను నేను. లక్ష్మాపూర్ నుంచి కాట్రాలు పోవాలంటే ఏడు మొత్తం లింగాపూర్ నుంచి ఏడు గ్రామ పంచాయతీలు ఇవన్నీ. నిజంగా కనీసం రోడ్డు సౌకర్యం కూడా లేదు. గతంలో పరిపాలించిన పది సంవత్సరాలు మూడు టర్ములు పద్మా దేవేందర్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచింది. భారతీయ జనతా పార్టీ వేదిక నుంచి అడుగుతా ఉంది, మీరు ఏం ముఖం పెట్టుకొని ఈరోజు జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు ఏం ముఖం పెట్టుకొని ఊర్లలోకి మీరు వెళ్తారు?
మీకేమి అర్హత ఉంది? అనేక గ్రామాలలో అనేక సమస్యలు సృష్టి వేసినాయి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏ ముఖం పెట్టుకొని ఈరోజు గ్రామాలకు వస్తుందని అడుగుతా ఉన్నాం. మనం నిక్కిచ్చిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తను చూస్తే, భారతీయ జనతా పార్టీ యొక్క జెండాను చూస్తే, ఆ కండువాను చూస్తే అవతలోడు అదిరిపోవాలన్న దానికోసం పనిచేయాలి మనం. అటువంటి వ్యవస్థలో వాళ్ళు పది సంవత్సరాలు సర్వనాశనం చేసిర్రు ఈరోజు రామాయంపేట. ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రామాయంపేట కాన్స్టిట్యున్సీ పోయింది. ఇప్పుడు కాదు, టిఎన్జేయా ఇక్కడ నుంచి రామాయంపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఈ రామాయంపేట నియోజకవర్గం ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిని అందించిన ఈ నియోజకవర్గాన్ని బీఆర్ఎస్ నాయకులు మొత్తం నాశనం చేసి నియోజకవర్గాన్ని కూడా ఈరోజు రామాయంపేటకు నియోజకవర్గంలో లేకుండా చేసి ఈరోజు రామాయంపేటను సర్వనాశనం చేసిన ఘనత ఏదైతే ఉందో ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి. మరి కరెంటు లేదు ఒక్కొక్క ఊర్లో. నేను చూసిన పర్వతాపూర్కు పన్నెండు రోజులు రో రోడ్డు బంద్ అయింది. పన్నెండు రోజులు మట్టి కొట్టుకపోతే, అక్కడిక్కడ కొట్టుకపోతే ఈ ఎమ్మెల్యే కనిపిస్తలేదా అని అడుగుతా ఉన్నా. మీరు పది పది కార్లు వేసుకొని వచ్చి, ఇరవై ఇరవై కార్లు వేసుకొని వచ్చి, కాన్వాయిలు వచ్చి మొత్తం ఏదో మొత్తం చూపిస్తున్న బ్లఫ్గా ఇది చూపించి మొత్తం మేము ఏదో చేస్తున్నామంటే ఈరోజు రామాయంపేట మండలంలో, ఉమ్మడి మండలంలో చూసిన పది పది రోజులు, పది పదిహేను రోజులు ఈరోజు ప్రజలందరూ కరెంటు లేకుండా, తిండి లేకుండా, గ్యాస్ తీసుకుపోవడానికి నిజంగా పర్వతాపూరు, కిషన్ తండా వాళ్ళందరికీ గ్యాస్ అయిపోతే గ్యాస్ తీసుకొని పోవడానికి కూడా రోడ్డు లేక అనేక ఇబ్బందులు పడ్డ రోజులు మనం చూసినాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మనం భారతీయ జనతా పార్టీగా మేము రాష్ట్రంలో కానీ ఇక్కడ కానీ మాకు ఎంపీ ఉన్నాడు, దేశంలో మాకు ప్రభుత్వం ఉంది, ప్రతి స్కీమ్ ప్రతిది కూడా మనం ఇస్తున్న ఇప్పుడు రాష్ట్రంలో గ్రామాలలో అమలవుతున్న ప్రతి స్కీమ్ కూడా భారతీయ జనతా పార్టీ మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమే. ఉజ్వల స్కీమ్ ద్వారా ఈరోజు మనకి ఇస్తున్న గ్యాస్ కూడా ఉజ్వల స్కీమ్. ఈరోజు ఒక్కొక్కరికి ఐదు కిలోల బియ్యం ఇస్తున్నాం మనం గర్వంగా. పేదవాడు బతకాలి, పేదవాడు తినాలి, పేదవాడు ఆకలితో ఉండదు ఈ దేశంలో. పేదవాడికి ప్రతి చిన్న ఈ పథకాలు చేరాలని మోడీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం ద్వారా ఈరోజు ఈ ప్రతి గ్రామంలో ఒక్కొక్కరికి ఐదు కిలోల బియ్యం ఇస్తున్న ఘనత ఏదైతే ఉందో మోడీ ప్రభుత్వ ఘనత నువ్వేమిచ్చినామని అడుగుతా ఉన్నాం. ఇందిరమ్మ పేర్లు మార్చిర్రు, ఇందిరమ్మ ఇళ్ళ పేరిట మీకు దమ్ము. మేము ఈ వేదిక ముందు సవాల్ విసురుతా ఉన్నాం, కాంగ్రెస్ అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నాం, ఇందిరమ్మ ఇళ్ళకిచ్చే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే మూడు లక్షలతో పాటు ఆ ఇంటికి వచ్చే మరుగుదొడ్డి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న మన పైసలు కాదా? మీరు బహిరంగ చర్చకు రావాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మూడు లక్షలకు రెండు లక్షలు ఇచ్చిన దమ్ము ధైర్యం కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. మనం ప్రతి గ్రామంలో చూసినట్టయితే బియ్యము, కరెంటు, గ్యాసు, అనేక పథకాలు ఈరోజు గ్రామ పంచాయతీలో బుగ్గలు వేసినోడు దిక్కులేదు. నీ ముఖాలకు మేము అడుగుతా ఉన్నాం, రెండు సంవత్సరాలు అయితా ఉంది. రెండు సంవత్సరాలలో ఒక్క ఊర్లో ఒక్క బుగ్గ వేసినవా అని అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ ఒక్క బుగ్గను వేసినవా అని అడుగుతా ఉన్నాం. సర్పంచులు లేరు, ఎంపీటీసీ లేరు, మీరు ఎమ్మెల్యేలు గెలిచిర్రు, దోసుగా తింటుర్రు, వసూలు చేసుకుంటుర్రు. ఈ సిటీ అంటారు, ఆ సిటీ అంటారు, హెలికాప్టర్లో తిరుగుతారు. ఇంత ఘోరమా? మీరందరూ ఒకసారి ఆలోచించండి. మనం రామాయంపేటలో ఏడు ఎంపీటీసీలు గెలుస్తామా గెలవా? ఒక్కసారి చెప్పండి, గట్టిగా చెప్పండి. వీళ్ళందరూ ఉన్నారు కదా, గెలుస్తామా గెలవమా?